ఇది NH 65 ముంబై హైవే, హైదరాబాద్ ముంబై రోడ్ ఇది. ఇక్కడ నుంచి మనకు ఏంటంటే మనకు సబ్ రోడ్ ఉంటుంది మనకు. ఈ జహీరాబాద్ మున్సిపాలిటీ డబుల్ బెడ్రూమ్లు ఇవి. మనకు జహీరాబాద్ మున్సిపాలిటీకి సంబంధించిన ఇవి డబుల్ బెడ్రూమ్లు. ఈ డబుల్ బెడ్రూమ్ నుంచి జస్ట్ మనకు ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఈ ల్యాండ్ ఉంటుంది. NH 65 ముంబై హైవే నుంచి జస్ట్ మనకు ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఇది ఏంటంటే మనకు 14 ఎకర్స్ మనకు మన కోకోనట్ ఫామ్ హౌస్ ఉంటుంది. మన కొబ్బరి తోట ఉంటుంది. 14 ఎకరాలలో ఉంది మనకు. ఇదైతే కనిపిస్తుందో కొబ్బరి తోట 14 ఎకరాలలో ఉంది. ఇందులో ఏంటంటే మనకు 3 బోర్వెల్స్ ఉన్నాయి. మంచిగా కంటిన్యూ రన్నింగ్ నడుస్తున్న బోర్వెల్స్, 3 బోర్వెల్స్ ఉన్నాయి. ఇందులో ఏంటంటే మనకు 2000 వరకు మన కొబ్బరి చెట్లు ఉన్నాయి. 4000 వరకు మనకి ఏంటంటే మామిడి చెట్లు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మనకు 4000 వరకు మనకు జామ చెట్లు ఉన్నాయి. మొత్తం ఏంటంటే మనకు 14 ఎకరాల తోట ఉంది. మొత్తం కొబ్బరి తోట ప్లస్ జామ తోట ప్లస్ మామిడి తోట. ఈ రకంగా రూమ్ ఉంది. ఈ రూమ్ ఏంటంటే మనకు ఒక 100 స్క్వేర్ యార్డ్ పైన రూమ్ ఉంటుంది మనకు. ఒక 100 స్క్వేర్ యార్డ్ పైన మనకు లేబర్ రూమ్ ఉంటుంది. 2 రూమ్లు ఉంటాయి. ఇంకోటి చూసుకుంటే మనకు 2 గేట్లు ఉంటాయి. ఒక గేట్ ఏంటంటే మనకు రూమ్లోకి ఎంట్రీ అవ్వడానికి, ఇంకో గేట్ ఏంటంటే ఫామ్కి ఎంట్రీ అవ్వడానికి. ఇది ఏమన్నా ఏంటంటే NH 65 ముంబై నుంచి జస్ట్ మనకు ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో జహీరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది మనకి. ఇది జహీరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది. హైదరాబాద్ నుంచి జస్ట్ మనకి ఇది ఏంటంటే మనకు 65 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు పటాన్చెరు అవుటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో పటాన్చెరు అవుటర్ రింగ్ రోడ్ నుంచి 65 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ల్యాండ్ ఉంటుంది. Pure red soil area. మనకి ఏంటంటే 10 ఇయర్స్ ఓల్డ్ మనకు మొక్కలు ఉంటాయి. మనకు 10 ఇయర్స్ ఓల్డ్ మనకు మామిడి మొక్కలు కానీ, మన కొబ్బరి మొక్కలు కానీ, మనకు జామ మొక్కలు కానీ. మనకు ప్రతి సంవత్సరం ఏంటంటే 4 లక్షల క్రాప్ ఏంటంటే జామ మొక్కల పైన తీస్తున్నారు. 4 లక్షల క్రాప్ ఏంటంటే మనకు మామిడి మొక్కల పైన తీస్తున్నారు. 2 లక్షల క్రాప్ ఏంటంటే మనకు కొబ్బరి మొక్కల పైన తీస్తున్నారు వీళ్ళు. మనకి ప్రతి సంవత్సరానికి 10 లక్షల క్రాప్ తీస్తున్నారు ఈ తోట పైన వీళ్ళు. ఏంటంటే మనకు 10 ఇయర్స్ ఓల్డ్ ఉంది కాబట్టి ఇది మనకు ల్యాండ్ వరకు మన సంవత్సరకాలం మొత్తం కార్ వస్తుంది. 33 ఫీట్ మ్యాప్ దానికి ఫస్ట్ ఫీట్ బ్లాక్ టాప్ రోడ్కి జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన జహీరాబాద్ మున్సిపాలిటీకి జస్ట్ మన కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. జహీరాబాద్ మున్సిపాలిటీకి ఏంటంటే మన NH 65 ముంబై హైవే నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్. జహీరాబాద్ మున్సిపాలిటీ ఏంటంటే మనకి ఏదైతే డబల్ బెడ్రూమ్లు ఉన్నాయో మనకు డబల్ బెడ్రూమ్లు జహీరాబాద్ మున్సిపాలిటీ డబల్ బెడ్రూమ్లు జస్ట్ మనకి ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఈ ల్యాండ్ ఉంటుంది. మనకి జహీరాబాద్ మున్సిపాలిటీ అండర్లో ఈ ల్యాండ్ ఉంటుంది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. Square feet direct farmer. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకాష్ వీడియోస్ పెడతాను, చూస్తూ ఉండండి. దీనికి రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. 54 నుంచి ఖాసరా పహాణి ROR record అంతా క్లియర్గా ఉంది. కొత్త పాస్బుక్లు కూడా ఉన్నాయి. మనకేంటంటే మనకు కొత్త పాస్బుక్ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి 54 ఖాసరా పహాణి ఆర్ఓఆర్ అంతా క్లియర్గా ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మొత్తం A to Z అంత డాక్యుమెంట్ అంతా అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే కాల్ చేయండి. దానికి వాళ్ళకి డాక్యుమెంట్ కూడా సబ్మిట్ చేస్తాము, లొకేషన్ కూడా ఇస్తాము, వీడియో కూడా ఇస్తాము, సిట్టింగ్ కూడా చేయిస్తాము. డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ ఉన్న ల్యాండ్ ఇది. Square bit direct farmer pure red soil area. ఈ ఫామ్ హౌస్ పర్పస్ ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు, సెర్చ్ చేసిన వాళ్ళు చాలా ఛాన్స్లో ఉంది. పర్ ఎకర్ ఏంటంటే వాల్యూ 75 lakhs per acre అంటున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. అర్జెంట్ సేల్ ఉంది కాబట్టి ఇంకా నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. డైరెక్ట్ ఫార్మర్ అర్జెంట్ సేల్ ఉంది. క్లియర్ టైటిల్ ఈ స్క్వేర్ బిట్.